ఈరోజు మనం ఒక కొత్త పాట నేర్చుకుందాము. ఆ పాట navvali navvali, రచన ఉరిమళ్ళ సునంద గారు. ఈమె ఖమ్మంలో ఉంటారు. చక్కటి రచయిత్రి కాబట్టి ఆమె రాసిన పాట ఆమె రాసిన పుస్తకంలో నేను చూశాను. దాన్ని ఒక ట్యూన్ సెట్ చేశాను. ఆ ట్యూన్ ప్రకారం పాడితే పాట స్టైల్ బాగుంటుందనే ఉద్దేశంతో ట్రై చేశాను. పాట అయితే చక్కగా ఉంది. మరి ఈ పాటను మీరు కూడా నేర్చుకొని దాంట్లో ఉన్న అర్థాల్ని చక్కగా తెలుసుకొని జీవితంలో వాటిని ఉపయోగించుకుంటూ ముందుకెళ్ళాలి. navvali navvali, నవ్వటం మూలంగా ఆరోగ్యం వస్తుంది, అది యోగా శాస్త్రమే చెప్తుంది. మరి అలా నవ్వటం మూలంగా ఎంత ఆరోగ్యంగా ఉంటామనేది మరి ఒకసారి మీరు ఇంటికి వెళ్ళిన తర్వాత, లేకుంటే చాలా కొంచెం ఏజ్ ఏజ్ అయిపోయిన తర్వాత ఆ నవ్వు లేకపోవడం మూలంగా చాలామంది నరాలు, బాడీలో ఉన్న ఉత్తేజకరమైన నరాలు లేక ఇబ్బంది పడుతుంటారు. మరి మీరందరూ అలా చక్కగా నవ్వి ఆనందంగా జీవితాన్ని గడపండి. ఈ పాటని ఇప్పుడు నేను పాడి వినిపిస్తాను. చాలా చక్కగా హాయిగా ఆనందంగా వినండి, నేర్చుకోండి. ఓకేనా? navvali navvali హాయి హాయిగా, పసిబాలల మనసంతా తీయ తీయగా. navvali navvali హాయి హాయిగా, పసిబాలల మనసంతా తీయ తీయగా. మధురమైన తేనె చినుకు చందంగా, బతుకంతా సుమ పరిమళ భరితంగా. navvali navvali హాయి హాయిగా, పసిబాలల మనసంతా తీయ తీయగా. బోసి నోటి పాపాయి చిరునవ్వు ఎంతో హాయి, బుజ్జి బాబు కన్నుల్లో మిలమిల వెన్నెలోయి. బోసి నోటి పాపాయి చిరునవ్వు ఎంతో హాయి, బుజ్జి బాబు కన్నుల్లో మిలమిలా వెన్నెలోయి. పెదాలపై విరిసిపోయే పసిడి కాంతి తళతళోయి, పసి బుగ్గలపై విరిసే గలగల నవ్వులోయి. navvali navvali హాయి హాయిగా, పసిబాలల మనసంతా తీయ తీయగా.
చిరునవ్వుతో పలకరించు ప్రేమ ప్రేమగా, మనుషుల్లో మమతలు పొంగిపోయేలా. చిరునవ్వుతో పలకరించు ప్రేమ ప్రేమగా, మనుషుల్లో మమతలు పొంగిపోయేలా. మానవత్వం మదిలో నిండేలా, పూల మొగ్గై విచ్చుకున్న రీతిగా. navvali navvali హాయి హాయిగా, పసిబాలల మనసంత తీయ తీయగా. navvali navvali హాయి హాయిగా, పసిబాలల మనసంత తీయ తీయగా. మధురమైన తేనె చినుకు చందంగా, బతుకంత సుమ పరిమళ భరితంగా. navvali navvali హాయి హాయిగా, పసిబాలల మనసంత తీయ తీయగా. చక్కటి పాట ఇది. చూశారా, నవ్వు మనకు ఎంత అందాన్ని ఇస్తుందంటే అది చాలా ఆరోగ్యాన్ని ఇస్తుంది, ఉత్తేజమైన అందాన్ని ఇస్తుంది, మనసుని ఉల్లాసపరుస్తుంది. కనుక పెద్దలు చెప్పేది ఏంటంటే ఎప్పుడైనా నవ్వుతూ ఉండాలి, నవ్వుతూ ఆనందించాలి, ఎప్పుడు ఏడుపు ముఖంతో ఉండకూడదు. నవ్వు చాలా ఆరోగ్యాన్ని ఇస్తుంది అనేది చాలామంది పెద్దలు చెప్తుంటారు, మన యోగా శాస్త్రం కూడా చెప్తుంది. ఇలా ప్రతిదీ మనం ఒక్కొక్కటిగా పాఠశాలలోనే నేర్చుకుంటూ పోతే చాలా చక్కటి జీవితాన్ని అయితే అనుభవిస్తాము. కనుక ప్రతిరోజు మీరు పాఠశాలకు వస్తూ ఏదో ఒకటి రోజుకు ఒక కొత్త విధానాన్ని, ఒక కొత్త పంథాన్ని నేర్చుకుంటూ పోతే మీరు మీలో ఉన్న ఆ టాలెంట్ మొత్తం బయటికి వస్తుందన్నమాట. మరి మీలో కూడా చాలామంది పాటలు పాడుతుంటారు. మరి మీరు కూడా పాటలు పాడటం ఎంత ప్రాక్టీస్ చేయాలి. ఇప్పుడు నేను వాస్తవంగా ఈ పాట స్టైల్ అనేది నాకు తెలియదు, తెలియకపోయినా ఈ పాట నేను ఆమె రాసిన పుస్తకంలో చూసి మరి ఏ స్టైల్లో పాడితే ఈ పాట పిల్లలకి అర్థమవుతుంది, పిల్లలకి అనుకూలంగా ఉంటుందనే ఆ ఉద్దేశంతోనే చక్కగా మీకు పాడి వినిపించాను. కాబట్టి మీరందరూ కూడా ఇంటికి వెళ్ళిన తర్వాత ఊరికే బజార్లో ఆడుకోవటానికి ఎక్కువ సమయం కేటాయించకుండా ఆడుకున్నంతసేపు చక్కగా ఆడుకొని చదువు మీద కాన్సన్ట్రేషన్ చేసి చక్కటి జీవితాన్ని అనుభవిస్తారు. అనుభవిస్తారు కదా?
మరి ఇచ్చిన వర్క్ అన్ని చేసుకోవాలి, అలాగే కొత్త కొత్త యాక్టివిటీస్ నేర్చుకోవాలి. ఇవన్నీ మీరు చేస్తేనే మీకు ఇప్పటి నుంచే ఆ స్కిల్ అనేది అలవాటు అవుతుంది. మరి అలాంటి నైపుణ్యం నేర్చుకోవడం మూలంగా విద్యార్థి జీవితం నుంచి మీరు పైకి వెళ్ళిన తర్వాత, మీరు అంటే ఒక ఉద్యోగంలో చేరిన తర్వాత మీకు ఆనందకరమైన జీవితం వస్తుంది. మరి మీరందరూ చక్కగా మంచి పిల్లలు, మీరందరూ చక్కగా చదివేవాళ్ళు కాబట్టి మీరందరూ చక్కగా ఇంకా ఇంకా నేర్చుకొని చాలా మీరు ఆనందంగా ఉండాలని నేనైతే మనస్ఫూర్తిగా ఎప్పుడు కోరుకుంటాను. మేడం గారు చక్కటి పాట రాశారు కదా, మరి మేడం గారు ఒకసారి క్లాప్స్ ఇవ్వండి.